ఈరోజు గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాచమల్లు, ఆయన బావమరిది బంగారెడ్డి, ఇలా పాపాల పుట్టలు రోజు రోజుకు ఒక పాపం, రోజు రోజుకు ఈ లంచావతారాలు చేసి వీళ్ళ కమిషన్లు రోజు రోజు కూడా గడ్డన పడుతున్నాయి. వాళ్ళ బావగారు అయితే గిన, రాచమల్లు గారు అయితే గిన అమావాస్యలో పోతాడు, కన్యకా పరమేశ్వరి అమ్మవారు సాక్షిగా అంటాడు. తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలుగా మళ్ళా పోయి ఆ శివపరమ సాక్షిగా అంటాడు. మళ్ళా తర్వాత పోయి సుబ్రహ్మణ్యకోటల్లో చోడమ్మ సాక్షిగా అంటాడు. అంటే సీజన్కి ఒక దేవుడు. ఈ మాజీ ఎమ్మెల్యే గారికి రాచమల్లుకు సీజన్ ఒక దేవుడు. ఆయన చేసిన పాపాలను తట్టుకోలేక, నాయనా నువ్వు రావాకు నాయనా, నీ పాపాలు మేము తీర్చే స్థాయి శక్తి లేదు, నీ పాపాలు స్తుతించి పోయా ప్రొద్దుటూరులో, నువ్వు మా దగ్గర రావకు నాయనా అని రాజు రాచమల్లు కంటే దేవుళ్ళందరూ కనపడి ఆయన కళ్ళు కనపడి ఆ మాట అంటే ఇప్పుడు ఆయన వదిలేసి హైదరాబాద్లో పెద్దమ్మ గుడి చుట్టూ తిరుగుతున్నాడు. నువ్వు ఎన్ని పా గుళ్ళు తిరిగినా నువ్వు చేసిన పాపాలు కానీ నువ్వు చేసిన అవినీతి భాగవతం కానీ బయటికి రాకుండా ఉండదు, ఖచ్చితంగా బయటపడుతుంది. ఇదే విషయమై నిన్న మీ చైర్మన్ శివాలయం టెంపుల్ సంబంధించి మీ చైర్మన్ అయినటువంటి మాజీ మాజీ చైర్మన్ అంటే కొత్తమిద్ద రఘురామరెడ్డి గారు నిన్న వాయిస్ రికార్డు ఒకటి లీక్ అయ్యింది. ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఈరోజు శివాలయం సంబంధించి నలభై ఆరు రూములు ఉన్నాయి. నలభై ఆరు రూములకు కానీ మూడేళ్ళకో ఐదేళ్ళకో రెన్యువల్ చేస్తూ వస్తారు. ఆ రెన్యువల్లో భాగంగా రెన్యువల్ చేయాలంటే గిన అది వాళ్ళు మామూలు యాక్షన్ జరపాలి. యాక్షన్ జరపాలంటే గిన యాక్షన్ జరిపే రోజు మళ్ళీ మారుస్తారు. ఎవరన్నా పాట పోయింది అనుకో, పోటీ పోటీ పోయినా రూమ్ తీసుకోవాలంటే గిన ఆ డేట్ క్యాన్సిల్ చేసి ఇంకొక డేట్ పెడతారు. ఆ ఇంకొక డేట్ ఎవరు పెట్టేది కూడా, ఎవరికి ఏ డేట్ పెట్టేది కూడా తెలియదు. అంతా వాళ్ళే కూర్చుంటారు, వాళ్ళే చైర్మన్లు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే వైస్ చైర్మన్. ఈ బంగారెడ్డి హవా, బంగారెడ్డి తర్వాత వాళ్ళ బావ, ఇలా వీళ్ళు ఏ రకంగా చెప్తే ఆ రోజు డేట్ పెట్టుకొని ఫిక్స్ చేసి వేలం పెట్టుకునే పరిస్థితి. ఆ వేలంలో కొత్తోడు ఎవరు వచ్చేదానికి లేదు. ఎవరిని వచ్చినా ఆ రోజు వేలం క్యాన్సిల్ అయింది, నెక్స్ట్ డే లేకపోతే వారానికో ఇంకా తెలియదు, కొత్తోడికి వచ్చేదానికి కూడా అవకాశం ఉండదు. వాళ్ళే కూర్చొని వాళ్ళే ఎవరున్నారో, పాత వాళ్ళు ఎవరున్నారో, వాళ్ళ అనుగుణంగా ఎవరున్నారో వాళ్ళకే మళ్ళీ అదే రూమ్లో అలాట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ అలాట్లో భాగంగా ఏం జరుగుతుందంటే గిన, నీకు అలాట్ చేయాలంటే నువ్వు నాకు ఇంత అమౌంట్ కట్టాలా, నాకు ఇంత పిండి వేయాలా, నాకు ఒక పొట్లం ఇయ్యాలా. ఆ పొట్లం అమౌంట్ వర్త్ ఎంత? రెండు లక్షల రూపాయలు. రెండు లక్షల నుంచి ఐదు లక్షలు, పది లక్షలు అంటే ఆ వ్యాపార అభిమానాన్ని బట్టి దాన్ని బట్టి వాల్యూ పెంచుకుంటూ పోతారు. నిన్న జరిగినది రఘురామరెడ్డి గారి మాట అనేది, ఒక అతను షాప్ పెట్టుకున్న అతను వేరే అతనికి అమ్ముకొని వెళ్ళిపోయాడు. అంటే గిన ఈయనకు ఆల్రెడీ టెండర్లో వచ్చింటుంది, దాన్ని అమ్ముకొని ముప్పై లక్షలకు ముప్పై లక్షలకు అమ్ముకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే గిన ఈ చైర్మన్ గారు ఏం మాట్లాడుతున్నారంటే గిన, అమ్ముకునేదానికి వాడేవాడు, తీసుకునేదానికి కొనుక్కునేదానికి వీడేవాడు అని మాట్లాడుతున్నారు చైర్మన్ గారు. మాట్లాడి నువ్వు అమ్ముకుని పోయి నువ్వు లాభం తిన్నావు కదా, నా భాగం ఎంత, మా ఎమ్మెల్యే గారి భాగం ఎంత, మా బంగారెడ్డి భాగం ఎంత అని అడిగితే ఐదు లక్షలు డిమాండ్ చేశాడు చైర్మన్ గారు. ఐదు లక్షల డిమాండ్లో భాగంగా డిమాండ్ చేస్తే బంగారెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి ఆ డబ్బులు నాకు వచ్చినాయి, నువ్వు దాని వల్ల ఏం ప్రెజర్ చేయకు, ఇదో నీ భాగం రెండు లక్షలని బంగారెడ్డికి బంగారెడ్డి తీసుకుపోయి ఆ రఘురామరెడ్డికి ఇచ్చినారు. అంటే ఆ రఘురామరెడ్డికి రెండు లక్షలు తెచ్చేసిన అమౌంట్ కానీ నీకెంత అమౌంట్ ముట్టింది? ఈరోజు నలభై ఆరు షాపులకు కానీ మూడేళ్ళ కోసం రెన్యువల్ అయితే ప్రతి నలభై ఆరు షాపులతో రెండు లక్షలు ఎత్తినారు. రెండు లక్షలతో తొంభై రెండు లక్షలు, రెండు రెండు మాటలు ఎత్తినా దగ్గర దగ్గర కోటి ఎనభై లక్షలు, రెండు కోట్లు రూపాయల అమౌంట్ ఈ దేవాలయం దేవాలయం రూములకు సంబంధించి ఎత్తినారు. అంటే ప్రజల సొమ్ము కానీ, చర్చి భూములు కానీ, దా దా శివాలయం కానీ, దేవుని భూములైనా కానీ, దేవుని రూములైనా కానీ ఏది వదిలే ప్రసక్తి లేదు. మనకు కావాల్సింది పిండి, డబ్బులు. వ్యాపారస్తులు అయితే కానీ పిప్పి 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 చేసి డబ్బులు రాబట్టే పరిస్థితి ఉంది. ఈరోజు దీని సమాధానం చెప్పాలా? ఈరోజు రాచమల్లు చెప్తారా, బంగారెడ్డి గారు చెప్తారా? వీళ్ళు సమాధానం ఖచ్చితంగా చెప్పాలా? ఎందుకంటే మేము నిజాయితీ పరులము, మేమేం పాపపుణ్యాలు చేయలే, నాలాంటి నిజాయితీ పరుడు ప్రొద్దుటూరులో కానీ ఈ రాజకీయంలో ఎవరు లేనట్టు సత్యాలు చెందిన మాటలు బాగా చెప్తానంట. ఇంకా సుబ్రేట్ కూడా విషయాలకు వస్తే కన్నా మీ కౌన్సిలర్ ఒక్కరు నిజాయితీ పరులు లేరు. నీతో తిరిగే వాళ్ళు కానీ, కౌన్సిలర్ కానీ, శివ నీతో పాటు తిరిగే వాళ్ళు కానీ అందరూ పిండెత్తే వాళ్ళే. యారు దొరుకుతుందా, ఏ అవకాశం వస్తుందా, ఎవరు ముందు పోయి దాన్ని పట్టుకుంటే కన్నా వాడు పిండెత్తేది. ఇదే సుబ్రెడ్డి కొట్టాలు టెంపుల్ సంబంధించి మీ కౌన్సిలర్ గడిసిపాటి నేను ఒక రూపాయి ఎత్తలే, నేనేం తగలే అంటుంది. నీ డేటా ఉందమ్మా, నీ దగ్గర అమౌంట్. ఈరోజు నేను సీతారామ గుడి గురించి నువ్వు మాట్లాడినావు, నువ్వు చందా కలెక్ట్ చేసే అమౌంట్ ఎవరి దగ్గర ఉంది? ఆ డబ్బులు నీ దగ్గర పెట్టుకొని వడ్డీ తిప్పి నువ్వు బతుకుతున్నావు గుడి డబ్బులు. మీ వైస్ చైర్మన్ గారు, మీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు శివాలయం రూములన్నీ వేలం ఆపేసి ఆ నుంచి రెండు లక్షలు డబ్బులు తీసుకొని దాని మీద మీ వాళ్ళు లంచాలు తీసుకొని పిండి రాబడుతున్నారు. పిండి రాబట్టేది మీరు. మా ఎమ్మెల్యే పైన, మా కొండారి గారి పైన మళ్ళా నిందలు, మాటలు. నిజాయితీగా ఉంటే నిజాయితీగానే మాట్లాడాల. చేసేదంతా మీరు. మొత్తం అంతా తినేసి మూతికంతా పూసుకో అన్నారు. ప్రొద్దుటూరులో అవినీతిమయం చేసేదంతా మీరే. వ్యాపారస్తులు అయితే కానీ, ఎక్కడైనా స్థలాలు ఉన్నా కానీ, పంచాయతీలు అయితే కానీ, ఏదైనా డబ్బులు ఎత్తే పరిస్థితి మీరే చేస్తున్నారు. అన్ని మీరే చేస్తున్నారు. ఈరోజు మరి సమాధానం చెప్పండి. మీ చైర్మన్ గారు ఎత్తినారు డబ్బులు, మీ చైర్మన్ గారు భాగం ఇచ్చినావు నువ్వు మాజీ చైర్మన్ కు, దీంతో నీకు ఎంత వచ్చింది అంటే శివాలయం దాంతో కూడా స్కాము. ఇంకా ఎన్ని స్కాములు బయట బయట పడతాయి? మీ పాపాలన్నీ పన్నెండు రోజు వచ్చింది, ప్రజలందరికీ కూడా తెలుస్తుంది నువ్వు ఏమేం పాపం చేసినావు ఏం కదని. నువ్వేదో నిజాయితీగా నేను నీతిగా ఉన్నా అని కథలు చెప్తే ప్రజలు కూడా విన్న పరిస్థితి లేదు. అదే ఇంకొక విషయము. దీంతోనే ఈయన మన తాండవ కృష్ణ గారు, తాండవ కృష్ణ గారికి సంబంధించి ఒక రూమ్ అక్కడే ఉంది. తాండవ కృష్ణ గారి దగ్గర నుంచి కూడా అమౌంట్ తీసుకున్నారు. ఇదే తాండవ కృష్ణ గారు మీ వైసీపీ గవర్నమెంట్లో మన రోడ్ల క్లబ్ సందులో ఒక హౌస్ కట్టుకున్నారు. హౌస్ కట్టుకున్నప్పుడు అది అక్రమంగా కట్టినాడు, నువ్వు స్థలం ఆక్రమించావు అది ఇదని లేదని ఇష్యూ క్రియేట్ చేసి వాళ్ళ కాడికి నువ్వు కూడా ధర్నా పోయి ధర్నా చేసి ఇది అక్రమంగా కట్టినాడు, దీన్ని కూల్చాలి అది అని చేసినావు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాతే అదే ఇష్యూ రోటరీ క్లబ్ సంబంధించి స్థలాలకు సంబంధించి ఇస్తుంటే గిన ఆయన సపోర్ట్గా మాట్లాడినాం. దీనికి సంబంధించి తాండవ గారి కృష్ణ గారి దగ్గర ఎంత అమౌంట్ ఇచ్చినావు అంటే తప్పు చేశాను నువ్వే నువ్వే తప్పు అంటావు, మళ్ళా వానే మళ్ళా ఒకరినే రైట్ అంటావు. అంటే నీకు డబ్బులు పడితే చాలు, దొంగ అయినా దొరైనా ఎవరైనా మసి మూసి మారగా చేస్తారని నీకు నీకు ఫస్ట్ బెన్నతో పెట్టిన విద్య, నీ నీ బుద్ధి మార్చుకో. ఇప్పటికైనా ప్రజలు నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా ప్రజలు నువ్వు జీవితాంతం ఎంతైనా చెప్పుకో, ఎన్నైనా అబద్ధాలు ఆడుకో, నిజాన్ని అబద్ధాలన్నీ కలిపి నిజాలు చేసా కానీ నేను నెక్స్ట్ ఎమ్మెల్యే అవకాశం రాదు, నీకు ఓట్లేసి గెలిపించే ప్రసక్తి కూడా లేదని ఈ సభాముఖంగా తెలియజేసుకొని సెలవు తీసుకుంటాను.